ఈరోజు మనం దేవునికి కొబ్బరికాయని ఎందుకు కొట్టాలి? ప్రతి ఇంట్లోని, ప్రతి దేవుడి గుళ్ళలోని, ఆలయాల్లోని ప్రతి చోట కొబ్బరికాయని ఎక్కువగా ఉపయోగిస్తారు. కొబ్బరికాయని ఎందుకు కొట్టాలి, అలాగే కొబ్బరిలో ఉన్న విశిష్ట గుణాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరి చెట్టు మంచినీటికి, ఉప్పు నీటికి పెరిగే వృక్షం. ఆహారానికి, ఔషధానికి పనికొచ్చే కాయ కూడా. ఆకు నుండి పీచు వరకు సర్వోపయోగ వృక్షం ఇది. అలానే దేవునికి కొబ్బరికాయ కొట్టాలన్న నియమం కానీ నిబంధన కానీ ఎక్కడా లేదు. కానీ లేత వయసు నుండి పండు వయసు వరకు నీటిని నిక్షిప్తం చేసుకునే కోనేటి కాయ ఈ కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయకి వెంట్రుక దూరేటంత సూక్ష్మమైన సన్నని రంధ్రం కూడా ఉండదు. లోపల మహా బందోబస్తు ఉంటుంది. కానీ కాయలోనికి నీరు ఏ దైవమాయతో వస్తాయో ఎవ్వరికీ తెలియదు. ఉష్ణ ప్రదేశాల్లోనూ, చల్లని వాతావరణంలోనూ, ఇసుక నేలల్లోనూ, చౌడు భూముల్లోనూ, రేగడి మట్టిలోనూ, అన్ని ఋతువుల్లోనూ సంవత్సరాంతం లభించే ఫలం ఈ నారికేళం. చాలా రోజుల వరకు పాడవకుండా ఉండేది కూడా ఈ కొబ్బరికాయనే. ఈ ఔషధ గుణాలు ఎరిగిన కొబ్బరికాయను పూర్వం ఋషులు దైవ కార్యాలయాలకు వినియోగించినప్పుడే దేవుని ప్రసాదంగా పేదసాదలందరికీ అందుతుంది. దైవ ప్రసాదం కాబట్టి ఎవ్వరూ వద్దని చెప్పడానికి ఇష్టపడరు. కళ్ళకు అద్దుకుని మరీ తింటారు. దేవుని దగ్గర కొబ్బరికాయను కొట్టినప్పుడు సగం చిప్ప మాత్రమే మనకిచ్చి మిగిలిన చిప్పను మిగిలిన భక్తులకు పంచడం ఆలయ ఆనవాయితీగా ప్రవేశపెట్టారు. పూర్వం అన్ని పండ్లను తిన్నట్టుగా కొబ్బరికాయను తినడానికి ఇష్టపడేవారు కాదట. కారణం ఏంటంటే గట్టిగా ఉండే పీచును చేతివేళ్లతో తీయటానికి వీలు పడదు. పీచు తీసిన తర్వాత కొబ్బరి టెంకిని తొలగించి కొబ్బరిని తినాలి. ఆ కొబ్బరి కూడా మామిడి పండంత అద్భుతంగా తీయగా ఉండదు. అలానే గట్టి కొబ్బరి అయితే చాలాసేపు నమలాల్సి వస్తుంది. అందుకని ఎవరూ తినడానికి ఇష్టపడేవారు కాదట. కానీ కొబ్బరిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది అందరికీ అందాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి అందరి చేత ఇది తినేటట్టుగా చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో పూర్వీకులు మన చేత అన్ని శుభకార్యాలకు కొబ్బరికాయనే వినియోగించాలని నియమాన్ని పెట్టారు. అంతేకాదండి, బుద్ధి తీక్షణతకు కొబ్బరి దివ్యామృతంగా పనిచేస్తుంది. ఏదో విధంగా ప్రతిరోజు కొబ్బరిని తినేవారికి తెలివితేటలు చాకచక్యంగా వస్తాయి. జ్ఞాపకశక్తి వేగవంతంగా ఉంటుంది. ఈ కారణం వల్లనే దీని నూనెను తలకు మర్దించుకోవటం జరుగుతుంది. కొబ్బరిని ఎక్కువగా తింటే అందరూ ఎంతో ఆసక్తి చూపే జుట్టుకి కూడా చాలా మంచిది. ఈ కొబ్బరి నూనెకు నేతిలో ఉండేంత శక్తి పదార్థాలు ఉండటం వల్లనే చలికాలంలో నేతి మాదిరిగా పేరుకుపోతుంది. ఈ విధంగా కొబ్బరి కొబ్బరి నీరు మనకెంతో మేలు కలిగిస్తాయి. అంతేకాదండి, ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా కొబ్బరి నీరు ఎక్కువగా తాగిస్తారు. ఎందుకంటే దానిలో ఉండే ఔషధ గుణాలు మరెక్కడా ఉండవు. అంతేకాదు, కొన్ని రాష్ట్రాల్లో అయితే కొబ్బరి నూనె వంటకి కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే దానిలో ఉన్న ఔషధ గుణాలు చాలా మంచివి కాబట్టి. అందుకే మన పూర్వీకులు కొబ్బరికాయని దేవునికి కొట్టాలని ఒక నియమాన్ని ప్రవేశపెట్టారు. ఇదండి, తెలుసుకున్నారుగా దేవునికి కొబ్బరికాయని ఎందుకు కొట్టాలి, అలాగే కొబ్బరిలో ఉండే విశిష్ట గుణాలను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.